స్థానిక గోకవరం రోడ్లో గల రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్స్ భవనమునందు అధ్యక్షుడు తోలేటి సూర్యనారాయణ అధ్యక్షతన పెన్షనర్స్ డే ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సర్కిల్ ఇన్స్పెక్టర్ వైఆర్కే శ్రీనివాస్, ఎంఆర్ఓ రమేష్, ఎండిఓ చంద్రశేఖర్, జగ్గంపేట ప్రాథమిక ఆరోగ్య కేంద్రం సూపరింటెండెంట్ డాక్టర్ ప్రణీత్, ఎంఈఓ సుబ్రహ్మణ్యం, ఎస్బీబీ మేనేజర్ నవీన్ కుమార్, ఉప ఖజానా సీనియర్ అసిస్టెంట్ సిహెచ్ వెంకటేశ్వర్లు తదితరులు హాజరయ్యారు. ఎంఆర్ఓ మాట్లాడుతూ దేశవ్యాప్తంగా పెన్షన్ రావడానికి ముఖ్య వ్యక్తి డిఎస్ నకారా అని ఆయన పెన్షనర్స్ కు చేసిన సేవలను కొనియాడారు. ఎంతో వ్యయ ప్రయాసాలతో సుప్రీంకోర్టులో కేసు వేసి వాదించి నాటి చీఫ్ జస్టిస్ వైవి చంద్రచూడు పెన్షన్ భిక్ష కాదు హక్కు అని చారిత్రకమైన తీర్పు ఇన్ఛార్జిని ఆనాటి నుండి నేటి వరకు పెన్షనర్లకు వెలుగు నింపిన మహానుభావులను స్మరించుకోవడం సంప్రదాయకంగా వస్తుందని తెలిపారు.
మన సుప్రీంకోర్టు యొక్క సీనియర్ జడ్జి ఎవరైతే ఉన్నారో ఆయన మనకి చక్కటి వైవి చంద్రచూడ్ గారు చక్కని పెన్షన్ సంబంధించిన తీర్పు ఇచ్చారు. అంచేత ఈరోజు మనందరం కూడా పెన్షన్ భిక్ష కాదు, అది హక్కు. గతంలో చేసినటువంటి ఉద్యోగుల యొక్క గౌరవ జీవనానికి, సాంఘిక భద్రతకు ఆర్థికంగా ఇవ్వాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం. ఇది ఎట్టి పరిస్థితుల్లో కూడా వచ్చిన మరి ఏ ప్రభుత్వం అయినా సరే దీన్ని తీయడానికి వీల్లేదని చెప్పి గట్టిగా మనకి చెప్పడం జరిగింది. దాని మీద మనం ఎప్పుడూ కూడా మరి ఈ విధంగా ఆనాడు నుంచి ఈనాడు కూడా 82 నుంచి ఈనాడు వరకు మన పెన్షనర్స్ ఈ విధంగా వారిని గుర్తుంచుకొని స్మరించుకుంటూ కార్యక్రమాలు చేస్తున్నాం. అదే అంతకుముందు అయితే పెన్షన్ సౌకర్యం లేదు. ఆ పెన్షన్ సౌకర్యం నేడు తెచ్చుకున్నాం కాబట్టి మనందరం కూడా పండగ అని తెలియజేస్తూ, మరి వేదిక మీద చాలామంది పెద్దలు ఉన్నారు, మనకి వాళ్ళందరూ కూడా సందేశాలు ఇస్తారు. ఇప్పుడు నకారా గారి గురించి
రిటైర్మెంట్ కూడా అందులో ఒక భాగం అండి. క్యాడర్లో రిటైర్మెంటే కలిసి ఉంటుంది. అయితే అదృష్టం ఏంటంటే అప్పుడు మన మహానుభావుడు పెన్షన్ ఉండాలి. ఎందుకంటే అందరూ ఏదో అనుకుంటారు, కానీ 30 సంవత్సరాలు అయిన తర్వాత వెనక్కి చూసుకుంటే పెన్షన్స్ యొక్క పరిస్థితి, ప్రభుత్వ ఉద్యోగస్తుల యొక్క పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది. మనం ఎక్కడో పుడతాం, ఎక్కడెక్కడో ఉద్యోగం చేస్తాం, లాస్ట్ ఎక్కడో రిటైర్డ్ అవుతూ ఉంటాం. అయితే ఎక్కడా లేని విధంగా జగ్గంపేట పెన్షనర్స్ అసోసియేషన్ వాళ్ళు చక్కగా ఒక భవనం కట్టుకుని ప్రతి సంవత్సరం అందరికీ రిటైర్డ్ అయిన వాళ్ళందరికీ కూడా ఏ ఏ ప్రొఫార్మా ఫిలప్ చేయాలి, ఏ విధంగా పెన్షన్ లేదా రిటైర్మెంట్ బెనిఫిట్స్ అన్నీ కూడా పొందాలి అనే దాంట్లో గైడెన్స్ ఉంటూ, ఎందుకంటే ఒక్కసారి రిటైర్డ్ అయినప్పుడు అతనికి ఏం చేయాలన్నది తెలియదు.
అలాగే ఏ ఏ ప్రఫార్మాలు ఫిలప్ చేసుకోవాలి, ఇవి పెన్షన్ ఎలాగా తీసుకోవాలి, ఇవన్నీ కూడా దగ్గరుండి చేయించి అందరికీ ఎంతో సహాయకారిగా ఉంటున్నారు. అంతేకాదు వాకర్స్ క్లబ్ పేరున, అలాగే సీనియర్ సిటిజన్ పేరున, అలాగే అనేక రకాల కార్యక్రమాలు. మేము రిటైర్డ్ అయిపోయాం, మాకు ఇంకా మేము ఈ సమాజానికి ఏమి సేవ చేయలేమనే భావన కాకుండా మేము ఎప్పుడు కూడా యంగే అని నిరూపిస్తూ అనేక సేవా కార్యక్రమాలు పాల్గొంటున్నటువంటి జగ్గంపేట పెన్షనర్స్ అసోసియేషన్ వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీరు ఇదే స్ఫూర్తితో మిగతా సంఘాల వారికి కూడా ఈ రిటైర్మెంట్ పెన్షనర్స్ అందరికీ కూడా ఈ సేవా కార్యక్రమాలను విస్తరిస్తూ మీరు వాళ్ళతో కూడా లైజన్ పెట్టుకుంటూ, ఎందుకంటే ఎంప్లాయీ రిటైర్డ్ అయిన తర్వాత జీవితంలో ఒకసారి వస్తారు రిటైర్మెంట్ అనేది. ఆ ఫారాల గురించి ఏ విధంగా పొందాలన్నవన్నీ కూడా తెలియజేస్తే వాళ్ళు రిటైర్డ్ అయిన తర్వాత పెన్షన్ వస్తే ప్రశాంత జీవితాన్ని గడపడానికి అవకాశం ఉంటుంది. ప్రతి లాస్ట్ ఇయర్ కూడా నేను రావడం జరిగింది. ఈ సంవత్సరం కూడా ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా.
2004లో వచ్చిన తర్వాత పెన్షన్ లేదు, తీసేసామని చెప్పి చెప్పారు. కానీ ముందు సంవత్సరం 2095లో జాయిన్ అవ్వడం నా పెన్షన్ వస్తుంది. కానీ మీ రోజుల్లో మీరు చేసిన సర్వీస్లో మీరు రిటైర్ అయిపోయిన తర్వాత మీకు ముందు 4-5 సంవత్సరాల ముందు రిటైర్ అయిపోయిన అందరూ చాలా హ్యాపీగా రిటైర్ అయ్యారు. కానీ మేము ఇప్పుడు చేస్తున్న ఉద్యోగాల్లో మాత్రం అసలు ఖాళీ ఉండట్లేదు, పని లేదంటే తయారైంది పని. ఎప్పుడు చూసినా మీటింగ్లు, ఎప్పుడు చూసినా అవే. దానివల్ల ప్రెషర్ పెరిగిపోయింది మా మీద. దానివల్ల తక్కువ ఏజ్లోనే బీపీలు షుగర్లు కూడా తెచ్చుకున్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. కానీ మీకులా మీ టైంలో రిటైర్ అయిన వాళ్ళందరూ కూడా హెల్తీగా ఉన్నారు. మీ ద్వారా మాకు సూచనలు ఏంటంటే మీరు ఎలాగా ఆ రోజు హ్యాండిల్ చేయగలిగారు ప్రెషర్ అదని, అది మాలాంటి వాళ్ళకి కుర్ర వాళ్ళకి అందరికీ మీరు ఏమైనా నేర్పగలిగితే మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి రిసీవ్ చేసుకుంటాం. మేము మీ అంత ప్రెషర్ని మేము హ్యాండిల్ చేయలేకపోతున్నాం. ఎందుకంటే నేను ఉదయం 7 o'clock బయటకు వెళ్తున్నాను. నేను పొద్దున్నే వెళ్ళి శానిటేషన్ చూసి ఫొటోస్ పెట్టాలి, యాప్లో అప్లోడ్ చేయాలి. తర్వాత 10:30 మళ్ళీ మీటింగ్ అటెండ్ అవ్వాలి, 11 మళ్ళీ ఎమ్మెల్యే గారు పిలిస్తే ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాలి, మళ్ళీ గూగుల్ మీట్. ఇప్పుడు మీ మీటింగ్కి వచ్చేటప్పుడు కూడా నేను గూగుల్ మీట్ అటెండ్ అవుతూనే మీటింగ్కి వచ్చాను. మీటింగ్లో కూడా ఇందాక మాట్లాడకపోవడం కారణం ఏంటంటే గూగుల్ మీట్ పెండింగ్లో ఉంది, ఏ సజెషన్స్ ఇస్తున్నా సీఈ గారు అని చెప్పి అవి వినడం కోసం నేను మాట్లాడలేదని చెప్పి అని అడగడం వల్ల ఆయన బ్రేక్ ఇచ్చారు. ఆ మీటింగ్ అయింది ఇప్పుడే. మళ్ళీ 4 గంటలకు మళ్ళీ నేను మీటింగ్కి వెళ్ళాలి. ఇప్పుడు మార్నింగ్ లేస్తే గూగుల్ మీట్లో ఉన్న పరిస్థితి. ఈ రోజుల్లో టెక్నాలజీ లేదు, హ్యాపీగా ఓ మీటింగ్ అటెండ్ అవుతే డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్కి వెళ్ళేవారు, మీటింగ్ అటెండ్ అయ్యేవారు, ఈవినింగ్ వచ్చేవారు ఇంటికి. తర్వాత మీ కమ్యూనికేషన్ ఏమి ఉండేది కాదు, ఫోన్స్ లేవు, మొబైల్స్ లేవు, ఇంటర్నెట్ లేదు, ఏమీ లేదు. మీకు హ్యాపీగా నాకు అవకాశం లేదు. మేము ఆ విషయంలో చాలా విలువైన సమయాన్ని కూడా కోల్పోతున్నాం. కానీ మీరు ఆ ఏజ్లో మీ టైంలో ఎలా ప్రెషర్ హ్యాండిల్ చేశారన్నది కొంచెం మాలాంటి వాళ్ళకి మీరు ఏమైనా సజెషన్స్ ఇవ్వగలిగితే గ్రూపుల్లో గట్రా మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. తర్వాత మా డిపార్ట్మెంట్ నుంచి మీ ఏరియాలో మీరు ఉంటున్న ఊళ్ళో కానీ మీరు ఉంటున్న వీధుల్లో కానీ ఏమైనా శానిటేషన్ కానీ ఏమైనా ఇబ్బంది ఉన్నా పోయినా ఏ విధమైన ఇబ్బందులు ఉన్నా కూడా మాకు చెప్పండి. నేను నా వంతు సహాయం చేస్తాను. నేను నా లెవెల్లో నేను మీకు క్లియర్ చేయడానికి చూస్తాను. Thank you.
Suryanarayana గారికి, మీ అందరికీ కూడా శుభాకాంక్షలు. అలాగే వేదిక మీద ఉన్న ఎంఆర్ఓ గారికి, ఎండిఓ గారికి, మేనేజర్ గారికి, ఎస్బీఐ మేనేజర్ గారికి, ఎస్టీఓ గారికి, పెద్దలందరికీ కూడా నమస్కారాలు. మెడికల్ ఫీల్డ్లో ఉన్నాం కాబట్టి మా తరపున మీ అందరికీ నేను చెప్పగలిగేది ఏంటంటే, మన కమ్యూనిటీ హెల్త్ సెంటర్ చాలా డెవలప్ అయిందండి ఈ మధ్యకాలంలో. చాలా రకాల సర్వీసెస్ని ఇంప్రూవ్ చేసాం. చాలా రకాల టెస్టులు కానీ, మీరు బయట చాలా ఖర్చు పెట్టి చేయించుకునే టెస్టులన్నీ కూడా చాలా తక్కువ రేటు, అంటే ఫ్రీ ఆఫ్ కాస్ట్ మీకు చేస్తున్నాం. ఆ సర్వీసెస్ అన్నిటినీ కూడా ఈసీజీస్ అవ్వచ్చు, ఎక్స్రేస్ అవ్వచ్చు, ల్యాబ్ టెస్ట్లు, లిపిడ్ ప్రొఫైల్, బ్లడ్ టెస్ట్లు, హీమోగ్లోబిన్ కానీ, సిబిపి కానీ, యూరిన్ టెస్ట్లు కానీ, ఆల్మోస్ట్ బయట ల్యాబ్స్లో ఉండే మ్యాక్సిమం టెస్ట్లు, ప్రైవేట్ హాస్పిటల్లో ఉండే మ్యాక్సిమం టెస్ట్లు అన్నీ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటున్నాయి. అన్లెస్ అవి రేర్గా చేయాల్సినవి తప్పితే మిగతా జనరల్గా మీరు రొటీన్ చెకప్స్కి కావాల్సిన ప్రతి టెస్ట్ మన హాస్పిటల్లో అవైలబుల్గా ఉంటున్నాయి. సో మీరు ఎనీ టైం వచ్చి మీరు అవన్నీ సర్వీసెస్ అన్నీ పొందండి. అదేవిధంగా ఈ మధ్యకాలంలో మనకి ఇప్పుడు మన హాస్పిటల్లో జనరల్ సర్జరీ అంటే నా బ్రాంచ్ సంబంధించి ప్రతి నెల ఒక 30 నుంచి 40 సర్జరీస్ చేస్తున్నాను. అలాగే డెలివరీస్ ఇంతకుముందు ఒక 20 డెలివరీస్ జరిగితే, ఒక 2 ఇయర్స్ బ్యాక్ ఒక 20 డెలివరీస్ జరిగితే గొప్పగా ఉండేది. ఈరోజు last month, before last month ఒక 50 డెలివరీస్ చేసామండి. అందులో majority of the deliveries normal deliveries, unless చాలా అవసరమైతే తప్పితే సి సెక్షన్కి పెట్టుకోవట్లేదు. సో డెలివరీస్ అవి కూడా ఇంప్రూవ్ చేసాం. అంటే ఇవన్నీ ఏంటంటే మీకే కాదు మీ ఫ్యామిలీస్కి కూడా ఈ ఇన్ఫర్మేషన్ రీచ్ అవుతుందని చెప్తున్నాను. అలాగే ఇప్పుడు మనకి మొన్నటి వరకు మనకి జనరల్ ఫిజిషియన్ ఉండేవారు కాదు, పిల్లల డాక్టర్ ఉండేవారు కాదు. ఒక
ఈ పెన్షనర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారైన సూర్యనారాయణ గారికి, అలాగే ఇక్కడ హాజరైన పెన్షనర్లకు, పెద్దలకు నా నమస్కారాలు. ఈరోజు ఎంతో ముఖ్యమైన రోజు.
1982లో సరిగ్గా ఇదే రోజున గౌరవ సుప్రీంకోర్టు ఇచ్చిన చారిత్రాత్మకమైన తీర్పు, అనగా పెన్షన్ అనేది ప్రభుత్వ దయ కాదు, ఇది హక్కు అని ఇచ్చిన తీర్పుని పురస్కరించుకుని ఈరోజు ప్రతి ఏటా ఈ పెన్షనర్స్ డేని జరుపుకుంటాం. జీవితంలో ఎంతో విలువైన కాలాన్ని, శ్రమని ప్రజా శ్రేయస్సు కొరకు, దేశ అభివృద్ధి కొరకు దారపోసిన మహానుభావులే ఈ పెన్షనర్స్. పదవీ విరమణ అనేది కేవలం మానసికంగా విరామం కానీ మీ మేధస్సుకి మాత్రం కాదు. ఇది గుర్తు. ముఖ్యంగా మూడు అంశాల మీద ఇప్పుడు వేదిక మీద ఉన్న వారంతా కూడా మాట్లాడారు. పెన్షనర్స్ అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యంగా ఉండడం కోసం వ్యాయామం, యోగా లాంటివి చేసుకుంటూ ఆరోగ్యంగా ఉండాలి. అలాగే క్రియాశీలకంగా ఉండాలి. అంటే యువతరానికి మీరు మీ ఉన్నతమైన బోధనలు చేయడం ద్వారా, అలాగే సమాజానికి తోడ్పడడం ద్వారా క్రియాశీలకంగా ఉండాలని, ఐక్యతగా అంటే సమస్యల మీద పోరాటం చేయవలసి వచ్చినప్పుడు అందరూ ఐక్యంగా ఉండాలని ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నాను. ఇక్కడ వేదిక మీద ఈ పెన్షనర్స్ ప్రెసిడెంట్ గారు చాలా మందిని పిలిచారు. అందులో ఎస్టీఓ గారు వచ్చారు. ఆయన పెన్షనర్స్ కావాల్సిన ఏ విధంగా చేయాలి ఏంటన్నది చాలా క్లుప్తంగా చెప్పారు. వారు కూడా పెన్షనర్స్కి అందరికీ సహాయ సహకారాలు అందిస్తామని చెప్పారు. అలాగే ఎస్బీఐ మేనేజర్ గారు వచ్చారు, వారు కూడా సహాయక సహకారాలు అందిస్తామని చెప్పారు. అలాగే మన జీజీఎస్ సూపరింటెండెంట్ గారు వచ్చారు, సహకారాలు అందిస్తామని చెప్పారు. అదేవిధంగా నేను కూడా నా కార్యాలయంకి పెన్షనర్స్ ఎప్పుడు ఏ సమస్య మీద వచ్చినా నేరుగా నన్ను కాంటాక్ట్ చేయొచ్చండి. వారి సమస్యను అతి త్వరగా పూర్తి చేస్తానని ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నాను. చివరిగా పెన్షనర్స్ దినోత్సవానికి హాజరైన మీ పెన్షనర్స్ అందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తూ శేష జీవితాన్ని.